హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? త్రెడ్ బ్యాంగిల్స్ చూడండి, చుడుతున్నాను. అవి దారం చుట్టాలి, పోగులు పోసుకొని ముప్పై ముప్పై అలా చేయాలి. ఇక అంటించినవన్నీ త్రెడ్ బ్యాంగిల్స్ రెడీ చేసి మా అమ్మాయి వచ్చింది, ఇవన్నీ స్టోన్స్ అంటిస్తుంది. ఇక మనవడేమో కూర్చొని ఇక నేను అంటిస్తాను ఏంటో అంటిస్తాను కూర్చొని ఆడుతున్నాడు ఆ లతతో. ఇక తయారు చేసిన ఇలా ఉంటే ఇవేమో మనవరాలకి తయారు చేసినవి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవన్నీ వంద రూపాయలు. ఇక కస్టమైజేషన్ కోసం పెట్టాము. ఇవన్నీ జత జత వంద వంద. ఎలా ఉన్నాయి అసలు, బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. ఇవి కూడా అంతే, ఇక రేట్లు పెట్టడం కుదరలేదు, అందుకని చెప్పి చూపిస్తున్నాము. బాగున్నాయండి త్రెడ్ బ్యాంగిల్స్. ఫస్ట్ టైం చూట్టాను, అసలు చాలా బాగా వచ్చినాయి, నాకైతే బాగా నచ్చినాయి. ఇక మా మనవరాలకి బయట అయితే కొన్ని సెట్లు పెద్ద సెట్లు అమ్మేశాను. ఇగో ఇవన్నీ ఇది కూడా మనవరాలదే. చిన్నపిల్లలకు కూడా చేస్తానండి. ఏమన్నా కావాలంటే మీకు మోడల్స్ నచ్చితే ఈ మోడల్ నచ్చిందని పెట్టండి. ఇవి కూడా కస్టమైజేషన్ కోసమే. ఇవన్నీ కూడా ఇవి నూట యాభై రూపాయలు. ఎలా ఉన్నాయో ఏంటో కామెంట్ చేయండి. ఏ గాజులు నచ్చినాయో మీకు, ఏ గాజులు నచ్చితే అవి కామెంట్ చేయండి, మీకు మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా ఇది వంద రూపాయలే. బాయ్.